చూస్తున్నారా?
ఆ, చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది?
అంత అంత కాస్ట్ లేదు ఈసారి, ఎందుకంటే కామనర్స్ ఉన్నారు కానీ వాళ్ళు అంత అంత చేయట్లేరు. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ పంపించారు, బట్ ఆయన ఎలిమినేషన్ అప్పుడు చేసే జోషు అవన్నీ చూడబుద్ధి అవుతుండే, బట్ ఇక్కడ చూ అంత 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 నచ్చట్లేదు.
నిన్న నామినేషన్ జరిగాయి కదా, సో అవి ఎలా అనిపిస్తుంది?
అవునవును,
హరీష్ గారు చాలా ఆ, ఏమంటారు, నామినేషన్స్ లో బాగా అరుస్తున్నారు కదా ఇమాన్యుయల్ మీద, ఎలా అనిపిస్తుంది?
ఇమాన్యుయల్ ఇప్పుడు తప్పు చేసి అరవడం అన్నది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు దొంగతనం చేసిన దొంగనే ఆ ఎవరు దొంగతనం చేసిరు అది ఇది అంటే ఎంత దరిద్రంగా ఉంటది, అట్లున్నది ఇక్కడ. ఇప్పుడు ఆయన అందరిని అంటుండు మాస్క్ ఇప్పుడు నీ బా మాస్క్ బయటకు వచ్చింది, ఇప్పుడు నీ మాస్క్ బయటకు వచ్చిందని. బాబు నీ మాస్క్ షోకి రాకముందే నీ మాస్క్ తీసి పక్క పెట్టి నేను పంపించినారు, ఇంకా నువ్వు మాస్క్లోనే ఉన్నావు. ఇంకా బెస్ట్ ఏంటంటే ఆ గుండుతోనే నేను చూడలేకపోతున్నాం, ఆ మాస్క్ మళ్ళీ రిటర్న్ వాళ్ళు పంపిస్తే ఇంకా బాగుంటది. ఆ మాస్క్నైనా చూసి మేము మీ షో చూ చూస్తాం మేము.
ఆడవాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు కదా,
ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తలేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొగోళ్ళ మీద ఎట్లా అరుస్తుండో ఆడవాళ్ళ మీద అట్లా అరుస్తున్నాడు. ఇప్పుడు రెస్పెక్ట్ ఇస్తే ఆడవాళ్ళని స్మూత్గా చెప్పాలి, స్మూత్గా డీల్ చేయాలి. ఇప్పుడు బాయ్స్ మీద అరిచినట్టు గర్ల్స్ మీద అరిస్తే అదేం రెస్పెక్ట్ నాకు ఇప్పటివరకు తెలియదు.
గీతతో గొడవ అయింది కదా, సో ఫుడ్ గురించి.
అదే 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 ఫుడ్ గురించి అయ్యింది, బట్ కొంచెం కంట్రోల్ తప్పుతుండే ఆయన. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకుంటుంది కానీ ఒరిజినాలిటీ మొత్తం బయట పడుతుంది ఆయన. అది అది ఆయన ఒరిజినాలిటీ. బట్ ఆ సైలెంట్గా నేను ఇంతే నేను అంతే నువ్వు అంతే ఇంతే కాదు, నువ్వు మొత్తం అసలు ఆ కా ఇంకోటి ఆ షోలో కాలు మీద కాలు వేసుకొని, ఇప్పుడు ఇక్కడ కామనర్స్ కూర్చున్నారు, ఇక్కడ సెలబ్రిటీస్ కూర్చున్నారు. కామనర్స్ అందరు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు. అదే పెద్ద వాళ్ళు షోకి పెద్ద అన్నట్టు, ఆ బిగ్ బాస్ కి వాళ్ళు హెడ్ అన్నట్టు, అదంతా వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టు. బట్ ఓవర్ లెవెల్ వాళ్ళు చూసుకొని మెయింటైన్ చేయాలి. ఆ నేనే తోపులు అంటే అది కాని పని.